Hi hello friends, welcome back Hemant bulls. ఈరోజు గేదెల మార్కెట్లో గేదెలు ఈ విధంగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. మరి ఈరోజు తేదీ వచ్చేసి 29/9/2024. మరి గేదెలు మాట్లాడుతున్నారు అనమాట. వ్యాపారాలు ఏ విధంగా వచ్చాయో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వారం గేదెల మార్కెట్లో చూసుకున్నట్లయితే
మాట్లాడినప్పుడు వద్దానా?
ఫ్రెండ్స్ చూశారు కదా. హాయ్ ఫ్రెండ్స్, మరి ఉన్నాయి కదా గేదెలు, ఏం రేటు ఉన్నాయి అన్న అడుగుదాం. ఎట్లున్నాయి
88 చెప్తున్నా.
88 ఎన్ని ఉన్నాయి?
మొత్తం 7 ఉన్నాయన్న.
7 ఉన్నాయా?
7 ఉన్నాయన్న.
7 ఉన్నాయి. ఎన్ని సార్ పొద్దున ఎన్ని సార్ పాలు?
పొద్దున 6 ఇస్తాను, సాయంత్రం 5 ఇస్తాను.
పొద్దున 6, సాయంత్రం 5.
సాయంత్రం 5.
ఇదేం రేట్ పెట్టినావు?
ఇదేనా 75 చెప్తున్నా.
75.
అవును.
నీ ఫోన్ నెంబర్, నీ పేరు చెప్పు.
నా పేరు విజయ్
ఇంకా ఏమేమి రేట్లు ఉన్నాయి?
అన్న. ఇది 38 చెప్పినా అన్న.
38,
అది 60 చెప్పినా అన్న.
60 అది.
60.
ఇది
ఇది 50 చెప్పినా అన్న.
50.
అన్న ఇదిగా 43 చెప్పినా.
40. చూసి అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు. నీ పేరు, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
మాట్లాడు. పేరు విజయ్ అన్న. Vijay.
Vijay.
Number 9100596568.
Right. ఎక్కడ ఉంటారన్నా మీరు?
ఎమ్మెల్యే ఇదే ఊరన్నా.
ఎమ్మిగనూరులోనే. యా ఏరియాలో ఉంటారు?
ఇక్కడే ఇంకా ఎద్దుల మార్కెట్.
ఎద్దుల మార్కెట్ ఏరియాలో ఉంటారు. సరే, ఓకే ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి అన్న. మొత్తం 6 ఉన్నాయా? 6 ఉన్నాయి చూడండి గేదెలు. మార్కెట్లో మాట్లాడుకోవచ్చు అన్నకి. రైట్ ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఈ వారం గేదెల మార్కెట్ ఫుల్గానే ఉందన్నమాట. ఎట్లా పెడతాను?
ఎనమా
ఎట్లా చెప్పినావు?
85.
85,000. ఎన్ని అయిందా?
ఈయనంది.
ఎనిమిది. ఎన్ని రోజులైనా? ఎన్ని రోజులే?
ఇది 5 రోజులే.
5 రోజులు. ఎంత పెట్టాం లాస్ట్ రేటు?
లాస్ట్ రోజా? లాస్టా?
రేటు
లాస్ట్ 76.
76. ఎవరు?
చిలకడరు.
చిలకలు. ఫోన్ నెంబర్ ఉందా?
నంబర్ లేదు.
Phone number.